అందరికీ నమస్కారం. నేను doctor Archana, pediatrician, Somashekara children's hospital, Mustabad. నిన్న యాక్చువల్గా నైట్ టెన్ థర్టీకి ఒక బేబీని తీసుకొచ్చారనమాట. సిక్స్టీన్ మంత్స్ బేబీని తీసుకొచ్చారు. ఏంటంటే మంచం మీద నుంచి పడిపోయింది. పడిపోయిన పది నిమిషాలకి వామిటింగ్ అయింది అనమాట. వామిటింగ్ అయింది, వెంటనే పడి పడుకుని పోయింది. నిద్రపోతూనే ఉంది. ఇక్కడ మా దగ్గర తీసుకొచ్చారు కూడా పడుకునే ఉంది బేబీ. సో అసలు తలకి దెబ్బ తగిలితే మనం డేంజర్ సైన్స్ ఏముంటాయి, అసలు మనం టెన్షన్ పడాల్సిన విషయాలు ఏంటి అంటే, వామిటింగ్ ఏమన్నా అయినా కానీ, లేదంటే బేబీ స్పృహ కోల్పోయినా కానీ, ఫిట్స్ లాగా ఏమన్నా వచ్చినా, మగతగా ఏమన్నా ఉన్నా, అంటే బేబీ యాక్టివ్గా లేదు, డల్గా ఉంది, ఇంతకుముందు యాక్టివ్గా ఆడుకునేది ఇప్పుడు డల్గా అలా పడుకునే ఉంటుంది, లేదంటే అలా చూస్తూనే ఉన్నా కానీ, లేదంటే ఫీడింగ్ సరిగ్గా తీసుకోకపోయినా, ఈ ఐదు విషయాల్లో ఏ ఒక్క విషయం ఉన్నా కానీ వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. సో ఇప్పుడు బేబీ నైట్ బేబీ వామిటింగ్స్ చేసుకుంది. సో వాళ్ళకి ఇచ్చిన ఆప్షన్ ఏంటి అంటే ఇద్దరు అబ్జర్వేషన్లో, అంటే వేరే సైన్స్ ఏం లేవు. బేబీ ఎక్సెసివ్ క్రై చేయడం వల్ల కూడా ఒక్కొక్కసారి వామిటింగ్ అవుతుంది అనమాట. సో వాళ్ళకి ఏం ఆప్షన్ ఇచ్చామంటే అబ్జర్వేషన్లో ఉండమని చెప్పాం, లేదంటే ఒక సిటీ స్కాన్ చేయించుకోమని చెప్పాం. పేరెంట్స్ ఏంటి అంటే రెండింటికి యాక్సెప్ట్ చేయలేదు. వాళ్ళు ఏంటంటే చాలా హైట్ నుంచి ఏం పడలేదు, చిన్న దెబ్బే తగిలింది, అప్పుడే తిన్నది, వామిటింగ్ అయింది, ఇలా చెప్తున్నారు అనమాట. సో అలా లైట్ తీసుకోకూడదు అనమాట. బయటకి ఏమి గాయాలు ఏమీ లేకపోయినా, బయట ఏమి బ్లీడింగ్ లేకపోయినా లోపల బ్రెయిన్ ఇంజరీ జరిగే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో హెడ్ ఇంజరీలో ఈ ఫైవ్ సిమ్టమ్స్ ఉంటే మనం జాగ్రత్తగా ఉండాలి, వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. Thank you.